ఏపీ అసెంబ్లీలో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా తిరుపతిలోని పద్మావతిపురం వద్ద వైసీపీ కార్యాలయం వద్ద వైసీపీ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. వైసీపీ కార్యకర్తలు రోడ్డుపై బైఠాయించి బాలకృష్ణకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. పోలీసులు ఈ ఆందోళనను అడ్డుకున్నారు. వైసీపీ నాయకులు బాలకృష్ణపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. బాలయ్య మానసిక రోగి అని, ఆయన వెంటనే సస్పెండ్ చేయాలని, పిచ్చాసుపత్రిలో చేర్పించాలంటూ డిమాండ్ చేశారు. అసెంబ్లీలో బాలకృష్ణ పబ్లిక్ రౌడీలా మాట్లాడారని, ఆయన మద్యం సేవించి అసెంబ్లీలో మాట్లాడుతున్నారని ఆరోపించారు.
నిన్నటి దినం సాక్షాత్తు మన దేవాలయం కొలుచుకునే అసెంబ్లీలో కామినేని గారు మాట్లాడుతూ అక్కడ చిరంజీవిని ఒక అడుగు లేపుతూ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక అడుగు దించుతూ ఇలాంటి పదజాలాలతో కామినేని లేపడం, ఇదే బాలకృష్ణ తీరు చూస్తే ఆయన ప్రజాప్రతినిధి, పబ్లిక్ రౌడీగా గూండాలాగా ఆయన అసెంబ్లీకి వచ్చినాడా లేకపోతే తాగేసి వచ్చినాడా అనేది కూడా తెలవడం లేదు. తూగుతూ తాలుతూ జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగాడు అంటారు. ఇదే సైకోగాడు అన్నాక ఆ రోజుల్లో లేకపోతే ఈ రోజు నీవు పిచ్చి ఆసుపత్రుల్లో ఆ రోజు చేర్పించాల్సిన పరిస్థితి కాంగ్రెస్ గవర్నమెంట్లో. సాక్షాత్తు మీ అక్కగారికి తెలుసు, పురంధరేశ్వరి గారికి. మీరు అవన్నీ మర్చిపోయి ఈరోజు మా నాయకుడిని ఈ విధంగా మాట్లాడు. ఇదే మా మంత్రి పేరు నాని గారు నిన్న మాట్లాడుతున్నాడు, మొన్నటికి మొన్న అఖండ సినిమా కోసం టికెట్లు పెంచుకునేదానికి నేను వస్తానంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి హుందాగా ఆయన గౌరవం పోతుంది, వద్దులు ఏం కానీ చేసి నాని అని చెప్పిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని నిన్న అసెంబ్లీలో తాగేసి వచ్చి పైన రౌడీజం లాగా జోబీలో చేయిపెట్టుకున్న హుందాతనం లేకుండా ఈ చిరంజీవి గారిని విమర్శిస్తావు, మా నాయకుడిని విమర్శిస్తావు, ఇది ఎంతవరకు కరెక్టు? నిన్ను ఇమీడియట్గా బర్తరాఫ్ చేయాలి, మామూలు కాదు. రాజకీయంగా ఆరేళ్లు సస్పెండ్ చేయాలి. మీది మీ పార్టీ కాబట్టి కనీసం స్పీకర్ స్థానంలో ఉన్న కూడా వెరీ గుడ్ అంటా ఉంటే అక్కడ స్పీకర్ ఇంకెంత పెద్ద మనిషి అనేది కూడా ఆ దేవాలయంలోనే అర్థమవుతుంది. హుందాతనంగా నవ్వుకుంటున్నారు తోటి శాసనసభ్యులు. ఇది అసెంబ్లీలోని వ్యక్తిని గురించి, ప్రతిపక్ష నాయకుడి గురించి, ఎక్స్ సీఎం గురించి మాట్లాడితే ఇది కరెక్టేనా? ఇది సమంజసం కాదు. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ క్యాడర్ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ మిమ్మల్ని దూషించుకుంటా నిరసన తెలుపుతూ ఈ విధంగా తెలుపుతా ఉన్నారు.
ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యున్నతమైనటువంటి వేదిక అసెంబ్లీ. సాక్షాత్తు.